సొరకాయ హల్వా చేస్తానా. ముందు సొరకాయని గీక్కోవాలి. అది ఎట్లుంటుంది? కుడక గీక్కునేది ఉన్నది, దాంతో గీకాలి. అదే ఇట్లా. 2 చెంచాల నెయ్యి వేసుకోవాలి. ఆనికాయ గీకి నెయ్యిలో వేయాలి. పాలు పోయాలి. పాలు పోసి మంచిగా ఉడకాలి. సగం గ్లాసు పాలు పోసిన. కాగబెట్టి చల్లారినాక పోసిన. సంక్రాంతికి అప్పాలు, అరిసెలు, సకినాలు, మడుగులు చేస్తా. మీరేం చేసుకుంటారు? మంచిగా పాలు పోసినాక ఇట్లా ఉడకబెట్టాలి. గ్లాసుడు చక్కెర వేసుకోవాలి. మనోళ్ళు కలర్ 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 తెస్తానా. హల్వా అయింది, దించుకుంటాను. సొరకాయ హల్వా చేసినాం, రుచి చూస్తాను. ఉన్నది.